Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. మీరు ఎప్పుడైనా పన్నీర్ ఇలా ట్రై చేశారా? జస్ట్ ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ మసాలాస్ లేకుండా. సో అది ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా కడాయి పెట్టుకొని అది హీట్ అయ్యాక ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇదైతే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్తో చేస్తున్నా ఈ రెసిపీ. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులో చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఇక్కడైతే ఒక ఫోర్ పెద్ద ఆనియన్స్ని చిన్నగా చాప్ చేసుకోండి, అవి యాడ్ చేస్తున్నా. మీరు ఆనియన్స్ ఎన్ని అయితే వేస్తే అంత గ్రేవీ వస్తుంది. సో మీకు గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ ఆనియన్స్ యాడ్ చేసుకోండి, తక్కువ కావాలంటే కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. ఇలా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఇందులో ఒక టూ టమాటోస్ని ఇలా చిన్నగా చాప్ చేసుకొని ఇవి కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేయండి. టమాటోస్ యాడ్ చేశాక ఈ టమాటోస్ బాగా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి అండ్ హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి అండ్ మీ స్పైస్ లెవెల్ బట్టి కారం పొడి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టూ స్పూన్స్ యాడ్ చేశాను అండ్ వన్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోండి. ఇంతకు మించి మనం ఏ మసాలా పౌడర్స్ యాడ్ చేయము. సో ఈ పౌడర్స్ అన్ని యాడ్ చేశాక పచ్చివాసన వెళ్ళే వరకు మంచిగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు రోస్ట్ చేసుకోండి. మసాలా పౌడర్స్ యాడ్ చేశాక ఇవి మంచిగా రోస్ట్ అయ్యాక ఇందులోనే ఒక one spoon ginger garlic paste add చేసుకోండి, చిన్న స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇదంతా బాగా కుక్ అయిపోయి అంత ఆయిల్ అంతా సపరేట్ అయిపోవాలి, అంతవరకు మంచిగా కుక్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం హీట్లోనే చేసుకోండి. ఇలా కొంతసేపు రోస్ట్ అయ్యాక ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో పెరుగు యాడ్ చేసుకోండి. ఇక్కడైతే వన్ కప్ పెరుగు యాడ్ చేశాను. అంటే ఒక కప్పులో త్రీ స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని లమ్స్ లేకుండా మిక్స్ చేశాక ఆ పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగు యాడ్ చేశాక మీడియం హీట్లో కుక్ చేసుకోండి. అట్లీస్ట్ ఒక two to three minutes oil అంతా సపరేట్ అయిపోతుంది, అంతవరకు కుక్ చేసుకోండి. ఇక్కడైతే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని నేను ఇలా కట్ చేసుకున్నాను. మీకు ఇష్టమైతే చిన్న క్యూబ్స్ లా కూడా కట్ చేసుకోవచ్చు. మినిట్స్ తర్వాత చెక్ చేస్తే పెరుగు అంతా మంచిగా కుక్ అయిపోయి పైన ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో మనం పన్నీర్ పీసెస్ యాడ్ చేసుకోండి. సో ఫైనల్గా పన్నీర్ పీసెస్ యాడ్ చేసుకోండి. ఇవంతా బాగా కుక్ అయిపోయినాకనే, ముందుగా యాడ్ చేయకండి. సో పన్నీర్ పీసెస్ యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేయండి, కొంచెం స్లోగానే మిక్స్ చేయండి. ఇలా పన్నీర్ యాడ్ చేశాక ఇంకో వన్ మినిట్ కుక్ చేసుకుంటే రెడీ అయిపోతుంది పన్నీర్ కర్రీ అనేది. చాలా బాగుంటుంది ఇది, రోటీస్లో బాగుంటుంది అండ్ రైస్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు అలా వచ్చినప్పుడు ఒక ట్వంటీ మినిట్స్లో ఇది ప్రిపేర్ చేసి పెట్టేసేయండి. చాలా ఇష్టంగా కూడా తింటారు అండ్ చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ మసాలాస్ లేకుండా. పన్నీర్ పీసెస్ యాడ్ చేశాక ఒక వన్ మినిట్ కుక్ చేసుకున్నాక ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. పన్నీర్ సెమీ కర్రీ అనేది రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇన్ కేస్ ట్రై చేయకుంటే మీరు కానీ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో gardening related and cooking related videos ఉంటాయి. మీకు కానీ కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.